డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ఎన్నికలలో అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసగించారని ఒంగోలు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి అన్నారు. ఆదివారం కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని బత్తుల బ్రహ్మానందరెడ్డి విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో ప్రజా సమస్యలు పరిష్కరించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అవినీతికి తావు లేకుండా నేరుగా వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేయడం జరిగిందని ఆయన అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పార్టీ గుర్తింపు తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుందని బ్రహ్మానందరెడ్డి అన్నారు. గతంలో జరిగిన పొరపాటు మరోసారి జరగకుండా పార్టీ జాగ్రత్తలు తీసుకుంటుందని ఆయన అన్నారు. కనిగిరి నియోజకవర్గంలో జరిగే వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని బ్రహ్మానందరెడ్డి కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్న సందర్భంగా హామీలు అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతుందని కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ అన్నారు. అబద్ధపు వాగ్దానాలతో ప్రజలను మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారని దద్దాల నారాయణ అన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారని నారాయణ యాదవ్ అన్నారు. నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని నారాయణ యాదవ్ కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి కనిగిరి జెడ్పీటీసీ మడతల కస్తూరెడ్డి అధ్యక్షత వహించగా, జిల్లా పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎం ప్రసాద్ రెడ్డి, వెలిగండ్ల జెడ్పీటీసీ అంటక తిరుపతి రెడ్డి, హనుమంతునిపాడు ఎంపీపీ సావిత్రి, మాజీ ఎంపీపీ గాయం బలరాం రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శి కటికల వెంకటరత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆదినారాయణ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం కార్యదర్శి తమ్మినేని సుజాత తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా నాలుగవ తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం పోస్టర్ను ఒంగోలు పార్లమెంటు వైసీపీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ తో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు.
సంవత్సరీకం చేసుకునే పరిస్థితి వస్తుంది. అంటే వెన్నుపోటు రాజకీయాలకు స్థిరత్వం కల్పించినటువంటి రోజుగా, వెన్నుపోటు దినంగా నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఉండి దివంగత ముఖ్యమంత్రి ఆ దైవం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను స్థిరపరిచేటటువంటి దానికోసం ఏర్పాటు చేయబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు అనేటటువంటి వాటిని ప్రక్కకు తప్పించేటటువంటి దానికి వెన్నుపోటు రాజకీయాలను తీసుకొచ్చి అనేకమైనటువంటి అభూత కల్పనలతో.